Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
Energetic hero Ram, daring and dashing director Puri Jagannadh కాంబినేషన్లో రూపొందుతోన్న Movie డబుల్ ఇస్మార్ట్. ఈ మూవీని చార్మి, పూరి కలిసి సంయుక్తంగా నిర్మిస్తున్నారు. ismart shankar మూవీకి సీక్వెల్ గా డబుల్ ఇస్మార్ట్ రూపొందుతోంది. ఈ Cinema మార్చిలో రిలీజ్ కావాలి, కానీ కొన్ని కారణాల వలన ఆగస్టు 15కు వాయిదా పడింది. రిలీజ్ డేట్ దగ్గర పడుతుండటంతో ప్రమోషన్స్ లో స్పీడ్ పెంచారు. ఆ మధ్య డబుల్ ఇస్మార్ట్ teaser రిలీజ్ చేస్తే మాస్కు బాగా నచ్చేసింది. ఇప్పుడు ఈ Movie నుంచి మార్ ముంతా చోట్ చింత అంటూ ఓ పాటను రిలీజ్ చేశారు. ఈ పాట కూడా మాస్ ఆడియన్స్ కు బాగా నచ్చింది. అయితే ఈ పాటలో తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ వాయిస్ పెట్టడం వివాదాస్పదమైంది. ఈ వివాదం ఎలా ఉన్నా ఈ మూవీకి మాత్రం కావలసినంత పబ్లిసిటీ మాత్రం వచ్చింది. అయితే మేకర్స్ మాత్రం వివాదం గురించి పెద్దగా పట్టించుకోకుండా ప్రమోషన్స్ లో స్పీడ్ పెంచుతున్నారు. ఈ సినిమాను bollywood లో గట్టిగా ప్రమోట్ చేయాలని ఫిక్స్ అయ్యారట. అది ఎలా అంటే ఇప్పటి వరకు ఎవ్వరూ చేయని విధంగా గట్టిగా ప్రీ రిలీజ్ ఈవెంట్ ప్లాన్ చేస్తున్నారట. ముంబైలో జరిగే ఈవెంట్ కు bollywood స్టార్స్ ను ఆహ్వానిస్తున్నారని, సంజయ్ దత్ ఆ బాధ్యత తీసుకుంటున్నారని ఓ వార్త బయటకు వచ్చింది. లైగర్ Movie డిజాస్టర్ అవ్వడంతో పూరి నిరూపించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ Cinema రామ్, పూరి ఇద్దరికీ చాలా కీలకం. అందుకనే ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా పక్కా ప్లానింగ్ తో ఈ Cinema చేస్తున్నారు. త్వరలోనే ప్రీ రిలీజ్ ముంబైలో ఎక్కడ ఎప్పుడు చేయనున్నారు అనేది ప్రకటిస్తారట. అలాగే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లలో కూడా డబుల్ ఇస్మార్ట్ ఈవెంట్ గట్టిగానే ప్లాన్ చేశారట. మరి ఈ మూవీతో పూరి, రామ్ బ్లాక్ బస్టర్ సాధిస్తారేమో చూడాలి.